Welcome to Top Telugu T V. ప్రస్తుతం మనం warangal bhadrakali ఆలయం వద్ద ఉన్నాము. భద్రకాళి అమ్మవారికి మన కోహినూర్ వజ్రానికి గల సంబంధం ఏమిటో ఈరోజు మీ ముందుకి తీసుకురాబోతున్నాం. warangal bhadrakali అమ్మవారిని దర్శించుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాకుండా వేరే రాష్ట్రం నుంచి కూడా మరియు దేశాల నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. భద్రకాళి అమ్మవారు తొమ్మిది అడుగుల ఎత్తు, తొమ్మిది అడుగుల వెడల్పుతో భక్తులకి దర్శనమిస్తారు. దేశంలో ఎక్కడా లేనటువంటి అమ్మవారు మన వరంగల్లో ఉండటం వరంగల్ ప్రజలు చేసుకున్న అదృష్టమని వరంగల్ ప్రజలు చెప్తున్నారు. ఓవైపు నీటితో నిండినటువంటి చెరువు, మరోవైపు పెద్ద కొండ, మధ్యలో భద్రకాళి దేవాలయము. అరుదైనటువంటి దేవాలయంలో వరంగల్ భద్రకాళి దేవాలయం ఒకటి. కాకతీయ రాజులు యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి కూడా అమ్మవారిని దర్శించుకొని వారు యుద్ధానికి బయలుదేరేవారు. అలా యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి కూడా వాళ్ళు విజయాన్ని సాధించేవారని వారి నమ్మకం. అలాగే ఇప్పుడు కూడా భక్తులు ప్రతిసారి అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు వారు కోరుకున్న కోరికలను నెరవేరుస్తుందని భక్తులు నమ్ముతుంటారు. చాళుక్య వంశానికి చెందిన రాజులు భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత కాకతీయులు పరిపాలించినప్పుడు కాకతీయులు అమ్మవారికి విశేషంగా పూజలు అర్పించేవారు. అమ్మవారికి ఎడమ కంటి వైపున కోహినూరు వజ్రాన్ని అమర్చారు. కాకుండా భద్రకాళి అమ్మవారు భారీ ఎత్తున సింహాసనంపై కూర్చొని ఎనిమిది చేతులతో ఎనిమిది వివిధ వివిధ రకాల ఆయుధాలతో భక్తులకి విజయానుభిన్నంగా దర్శనమిస్తారు.
భద్రకాళి ఆలయానికి వచ్చే భక్తులందరూ కూడా ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకున్న తర్వాతనే భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చిన వారు కూడా మొదటిగా అయితే విఘ్నేశ్వర స్వామిని, అదే మన గణపతిని దర్శించుకున్న తర్వాతే అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగానూ కాకుండా స్కూల్ పిల్లలు కూడా స్కూల్ ట్రిప్పుల కోసం కూడా భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. మీరు కూడా ఇక్కడ చూడొచ్చు. Correspondent sir, Ratnam school, Karimnagar Ratnam school correspondent sir అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. సార్, ఎలా అనిపిస్తున్నది మరి, ఎందుకని ఇక్కడికే తీసుకురావాలి అని అనిపించింది పిల్లల్ని?
ఇది యాక్చువల్గా మేము ఏంటంటే మేము కరీంనగర్ నుండి వచ్చాము మేము. సో మా పిల్లలందరూ కూడా వాస్తవంగా ఏంటంటే భద్రకాళి టెంపుల్ అంటే అదొక స్పెషల్ ఉంటుందని చెప్పి చాలా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ తీసుకురావడం జ- తీసుకురావడం జరిగింది. బట్ ఇక్కడ యాక్చువల్ అయితే నేను నార్మల్గానే ఉంటుంది అనుకుంటాను ఫస్ట్ టైం. బట్ ఇక్కడ చూస్తే మాత్రం చాలా బాగుంది. అండ్ దేవస్థానం కానీ నీట్నెస్ కానీ ఎవ్రీథింగ్ is good.
ఎలా అనిపిస్తున్నది మరి ఇక్కడికి వచ్చినందుకు? పిల్లలు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఏమంటున్నారు టెంపుల్ని చూసి?
టెంపుల్ చూసి మా చి- పిల్లలైతే చాలా ఎగ్జైట్గా ఉన్నారు, చాలా ఆ, బాగుందని అంటున్నారు. మీరు వాళ్ళ మాటల్ని మీరు కూడా చూడొచ్చు మా పిల్లల్ని.
ఓకే, మీ మీ పిల్లల్ని అడిగి తెలుసుకుందాము. Hi, what's your name?
Tanvi.
Yeah, where are you from?
Ratnam School, Karimnagar.
How you are feeling when you visited? Have you visited first time this temple? Yeah yeah how you are feeling?
Yeah, I'm feeling so excited to see the temple, Ammavaru.
Have you completed your darshanam?
No,
No, you are not yet completed. But how you are feeling outside?
the outside uh, weather is so good and cool. Lake view and uh, the Goshala is there. It is so good.
What's your name?
My name is Vinutna.
You are from Karimnagar?
Yes, I'm from Karimnagar, from Ratnam School. I'm feeling so excited to see this temple and Ammavaru. This so place is so good. I love this place.
You want to visit once again to this temple?
Yes, I
పిల్లలు కూడా ఏంటంటే అసలు ఈ టెంపుల్కి వచ్చినందుకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వెదర్ కానీ వాళ్ళకి చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అంటున్నారు. మళ్ళీ మళ్ళీ రావాలంటే Bhadrakali temple is the best place for tourist. Tourist అంటే ఎవరు కూడా పిల్లల ట్రిప్స్ కానీ దేనికి కానీ భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చానండి.
హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు.
ఆ!
ఎందుకని మరి? అంటే మంచిగా అనిపిస్తుందా అమ్మవారి?
నాకు చాలా ఇష్టం ఆ భ- భద్రకాళి దేవత అంటే చాలా ఇష్టము.
ఉమ్.
ఇన్- ఇంతకుముందు నేను ఒక ఇరవై సంవత్సరాల కింద వచ్చిన, మళ్ళీ నాకు ఇక్కడ ఫంక్షన్కి వచ్చినమైతే నాకు గుర్తొచ్చింది. పోయి వెళ్ళి తీరాలి అనుకున్నాను, వచ్చిన దర్శనం చేసుకున్నా, చాలా సంతోషం అనిపిస్తుంది.
మరి వచ్చినప్పుడల్లా ప్రశాంతంగా కానీ అంటే మంచిగా అనిపిస్తుంటుందా?
ఉమ్, చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మ. చాలా దయగల తల్లి, చాలా అనుకున్నవి అన్నీ అవుతాయి.
ఉమ్.
నేను ఒకటి అనుకున్న అది అయ్యింది, అందుకని నాకు మళ్ళీ రావాలనిపించింది, అందుకనే వచ్చానమ్మా.
ఉమ్. మీ పేరు?
విజయశ్రీ అండి, హైదరాబాద్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు. మరి ఎందుకని అంటే మంచిగా అనిపిస్తుంటుందా? ఎ- ఎప్పుడెప్పుడు వస్తుంటారు మీరు?
అమ్మవారి టెంపుల్ చూడడానికి వచ్చాం. ఫస్ట్ టైం రావడము, చాలా బాగుంది.
ఫస్ట్ టైం బాగుందా?
అమ్మవారు చాలా బాగున్నారు.
మళ్ళీ మళ్ళీ వస్తారా మరి?
వస్తాం, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఫస్ట్ టైం వచ్చారా? చాలా బాగా అనిపిస్తుందా?
చాలా బాగా అనిపిస్తుంది.
భద్రకాళి ఆలయం యొక్క ప్రధాన అర్చకులు శేషు శర్మ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే అయ్యగారు.
సౌభాగ్యవతి భవ.
అయ్యగారు, ఇంతమంది ఈ, భక్తులు రావడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
దేవాలయాలు అంటే స్వయం వ్యక్తమైనవి, ప్రతిష్ఠ చేయబడినవి. ఒక దేవాలయం నిర్మాణం చేసి ఆ దేవాలయంలో ఆయా దేవతలను ప్రతిష్ఠ చేసి ఆరాధించడం అదొక పద్ధతి. కొన్ని స్వయం వ్యక్తమవుతాయి. అష్టాదశ పీఠాలు మనకు తెలుసు, అట్లాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు తెలుసు. అట్లాగే ఇవి కాకుండా కొన్ని స్వయం వ్యక్తమైన దేవాలయాలు ఉన్నాయి. దేవీ భాగవత పురాణంలో తత్రాష్టమ్యాం భద్రకాళి దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ అని తృతీయ స్కంధంలో ఉంది. జగన్మాత ఆశ్వయుజమాసం దుర్గాష్టమి అనబడే మహాష్టమి నాడు భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం ఇది అని తరతరాలుగా మనకు ఇక్కడ ఒక నానుడి. చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి అమ్మవారిని ఆరాధించి ఏడో శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మాణం చేశాడు. కాకతీయులు తమ కులదైవంగా కొలిచారు. పాండవాదులు వనవాసం సందర్భంలో హిడింబాశ్రమంలో ఉన్నప్పుడు అమ్మవారిని ఆరాధించి వనవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకున్నారు. భారత యుద్ధాన్ని గెలిచారు అమ్మవారి యొక్క దయ వల్ల. శ్రీరాముడు సీతా అమ్మవారిని వెతికే మిషతో, పుట్టింది అయోధ్యలో కానీ సీతా అమ్మవారిని వెతికే మిషతో మొత్తం ఈ దక్షిణ భారతదేశం అంతా తన పాదస్పర్శచే పునీతం చేశాడు. రామాయణ కాలం నుంచి అమ్మవారికి చరిత్ర ఉంది. కాబట్టి క్రమక్రమంగా క్రమక్రమంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మన స్థ దేవాలయాలు, మన తీర్థాలు అన్నీ ప్రజలలోకి బాగా వచ్చి అభివృద్ధి చెందాయి. క్రమక్రమంగా కొన్ని ఏళ్ళుగా ఈ అమ్మవారిని జనాలు ఆరాధిస్తూ ఉన్నారు. తమ ఇష్టసిద్ధిని పొంది క్రమక్రమంగా క్రమక్రమంగా అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఇది ఇంకా విశ్వవ్యాప్తమవుతుంది. అట్లాగే అందుకే అమ్మవారి యొక్క మహిమ దర్శింపగానే భద్రకాళి శరణం మమ అన్నంత మాత్రంతోనే సమస్తమైన పీడలు తొలగిపోయి సకల సకలాభ్యుదయ నిశ్రేయస ప్రాప్తి కలుగుతోంది అని ప్రజలు చెప్తూ ఉన్నారు, భక్తులు చెప్తూ ఉన్నారు. తద్వారా క్రమక్రమంగా ప్రచారమై దేవాలయానికి వచ్చే భక్తుల సంఖ్య దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది.
భద్రకాళి అమ్మవారికి ఉత్సవాలు జరుపుతారు కదా అయ్యగారు, మరి ఇది ఏ ఏ టైంలో జరుపుతారు, ఎప్పుడెప్పుడు జరుపుతారు?
వసంత నవరాత్రులు చైత్రమాసంలో జరుపుతారు. ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులను జరుపుతారు. ఆషాఢ మాసంలో శాకంభరి నవరాత్రులను జరుపుతారు. మాఘమాసంలో గుప్త నవరాత్రులు అని జరుపుతారు. ఈ నవరాత్ర చతుష్టయం జరిగే స్థానం ఈ భద్రకాళి దేవస్థానం. మళ్ళీ వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ పంచమి నాడు శంకరుడు అమ్మవారిని పెళ్లి చేసుకున్నట్టు మనకు కాళికా పురాణంలో ప్రమాణం దొరుకుతుంది. ఆ ప్రమాణం ప్రకారం వైశాఖ మాసంలో అమ్మవారికి పది రోజులు బ్రహ్మోత్సవాలు చేస్తూ ఆ బ్రహ్మోత్సవాలలో వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి నాడు అమ్మవారి కళ్యాణం వైభవంగా జరుపుతారు. ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ప్రతినిత్యం. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు, ఇవి ప్రధానమైన ఉత్సవాలు.
ఈ మూడు వందల అరవై రోజుల్లో ప్రత్యేకంగా అమ్మవారికి ఏదైనా రోజు ఉందా?
శుక్రవారాలు అమ్మవారిని బాగా ఆరాధిస్తారు స్త్రీలు. ఎందుకు? ఇంద్రాణీవా విధవా అని వేదం చెప్తుంది. అవిధవా భవ ఇంద్రాణి ఇవ, ఇంద్రాణి అమ్మవారిలాగా దీర్ఘమైన సౌమంగళ్యం కలిగి ఉండు అని. అందుకోసం శుక్రునికి అధిదేవత ఇంద్రాణి కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని బాగా ఆరాధిస్తారు. ప్రతి వారం తిథికి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిదేవత, ఇట్లా ఆయా తిథులను బట్టి మళ్ళీ కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి, అష్టమి, నవమి రోజుల్లో బాగా ఆరాధిస్తారు. ప్రధానంగా ఇవాళ రేపు ఉద్యోగ ప్రాధాన్యమైన జీవితాలు అయిపోయాయి కాబట్టి మానవ జీవితం సామాన్యంగా ఉద్యోగస్తులకంతా వీకెండ్స్ శని ఆదివారాలు వస్తున్నాయి కాబట్టి ఆ రోజుల్లో ఎక్కువగా వస్తున్నారు. శుక్రవారం ఎట్లాగో వస్తారు, శని ఆదివారాలు కూడా వస్తున్నారు. నెక్స్ట్,
పౌర్ణమి రోజున అంటే ఎందుకని పౌర్ణమి రోజే శాకంబరి ఉత్సవాలు జరుపుతారు?
పదిహేను రోజులకు పదిహేను తిథులు అధిదేవతలు. ఒకసారి లోకంలో కరువు ఏర్పడింది. కరువు ఏర్పడ్డప్పుడు మునీశ్వరులంతా అమ్మవారిని ప్రార్థించారు. ఆమె శరీరం నుండి పలు విధములైన శాకములు, అన్నపానామృత ఫలములు ఆవిర్భవించి భూమండలంలోని సమస్తమైన నదీ నదాలు హ్రదాలు అంతా జలమల జలమయమైపోయి జలకళతో ఒప్పారుతూ లోకంలో ఉన్న వంద ఏళ్ల కరువును ఆమె పూడగొట్టింది. కాబట్టి ఆమె శాకంభరి అన్నారు. గ్రీష్మ ఋతువు విత్తులు విత్తే నాట్లు జరిగి విత్తులు విత్తే సమయం. కుజానాం అధిపతి సోమః, ఓషధులకు అధిపతి ఎవరు? సోముడు, అంటే చంద్రుడు. ఓషధులకు అధిపతి ఎవరు? చంద్రుడు. పౌర్ణమికి అధిదేవత చంద్రుడు. కాబట్టి పదిహేను రోజుల పాటు అమ్మవారికి తిథిని తిథి మండల దేవత యజనాన్ని జరుపుతూ ఆ పౌర్ణమి నాడు ఏ శాకములకు ఓషధులకు అధిపతి చంద్రుడో ఆ తిథి నాడు అమ్మవారికి ఆ కూరగాయలతో అమ్మవారిని అలంకారం చేయడం, తద్వారా గుణ విశేషే ఫల విశేష. ఆనాడు మనం కూరగాయలతో అలంకారం చేసి అమ్మవారిని శాకంబరిగా శాకంబరిగా అలంకరించి ఆరాధించడంలో మనకు అన్నపానామృతములు సమృద్ధిగా వస్తాయి కాబట్టి అలా చేస్తారు. సూర్యచంద్రాదులు కళ్ళకు అధిదేవతలు. ఎడమ కన్నుకు చంద్రుడు, సూ కుడి కన్నుకు సూర్యుడు. ఒకవేళ కళ్ళల్లో ఆ వజ్రాలుంటే ఇక్కడ కుడి కన్నులో మాణిక్యం ఉండాలి, ఎడమ కన్నులో ముత్యం ఉండాలి. అయితే వజ్రానికి అధిదేవత ఎవరు? శుక్రుడు కదా. ఆమె ఆభరణమని, అమ్మవారి యొక్క ఆభరణము అది కోహినూరు వజ్రము మన ఆభరణమని మతాంతరుల పరిపాలనలో ఈ అమ్మవారి యొక్క ఆభరణాల్ని, ఎందుకంటే మన వరంగల్లో మట్టెవాడ ఇదంతా దారులు రత్నాలు వజ్రాలు రోడ్ల మీద పోసుకొని బాటలకు ఇరువైపులా కూరగాయలు అమ్ముకున్నట్టు అమ్ముకునేవాళ్ళు. ప్రపంచ దేశాల నుంచి వచ్చి వజ్రాలు ఇవన్నీ కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. ఇది మన తెలంగాణ గొప్పతనం. ఇప్పుడు బొగ్గులు కూడా దొరకట్లేదు, అంతా దోచుకు వెళ్ళిపోయారు. ఇప్పటికీ భూగృహంలో వజ్రాలతో బతికిన దేవాలయాలు కొన్ని ఉన్నాయన్నట్టు మాకు మా పూర్వీకులు మాకు చెబుతూ ఉండేది. తెలంగాణలో ఇంకా రెండు మూడు దేవాలయాలు ఏది వజ్రములతో భూగృహ దేవాలయాలు, అవి వాటి ప్రాంతం కూడా మెల్లమెల్లగా వస్తాయి, బయటకు వస్తాయి.
మరి విన్నారు కదా అయ్యగారు చెప్పిన మాటలు. మరి ఇది భ భద్రకాళి అమ్మవారి యొక్క ప్రత్యేకతలు మరియు కోహినూర్ వజ్రంకి ఉన్న మరియు అమ్మవారికి ఉన్న గల సంబంధం ఇదే. చూస్తూనే ఉండండి top Telugu T V. Thank you.